Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను పాహెల్కి వచ్చాను. ఇప్పుడు బీచ్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడే మీకు చూపిస్తాను ఆగండి బీచ్ దగ్గరికి వెళ్ళాక. గాయస్ ఇదిగోండి, ఇది పాహెల్లో. ఇప్పుడు మేము ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం బీచ్ దగ్గరికి. చూసారు కదా, ఇక్కడ చూ- ఈ చెట్టు చూడండి, రేక్కాయల చెట్టు. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఆగండి. గాయస్ అదిగోండి రేక్కాయలు, చూసారు కదా, ఇదిగోండి రేగుపళ్ళు. గాయస్ ఇదిగోండి చూడండి, ఇక్కడ ఎలా ప్లేస్ ఎలా ఉంది చూడండి, గ్రౌండ్ చూసారు కదా ఇదంతా. అదిగోండి అక్కడ ఎవరో గ్రౌండ్ ఇలాగా చదును చేస్తున్నారు. క్రికెట్ ఏదో మొత్తం మీద ఏదో ప్లాన్ చేశారు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చూడండి, బీచ్ పక్కన స్కూల్ ఉంది ఇక్కడ. గాయస్ ఇక్కడ స్కూళ్ళు కొన్ని ఇంగ్లీష్ స్కూళ్ళు ఉంటాయి, కొన్ని అయితే అరబీ స్కూళ్ళు ఉంటాయి. అక్కడ ఇంగ్లీష్ ఉండదు అన్నమాట, ఓన్లీ అరబీ ఒకటే ఉంటుంది. కొంచెం కొన్ని స్కూల్లో అయితే ఇంగ్లీష్ ఉంటుంది అన్నమాట. గాయస్ అదిగోండి చూడండి, ఆ రోడ్డు అవతల కనపడేదే బీచ్. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం మనం. గాయస్ ఇదిగోండి చూడండి బీచ్, బీచ్ దగ్గరకు వచ్చాం. ఇదిగోండి చూసారు కదా ఇక్కడ ఎలా ఉందో బీచ్ దగ్గర. అదిగోండి చూసారు కదా బీచ్ భలే ఉంది ఇక్కడ. గాయస్ ఇదిగోండి చూడండి, ఇక్కడ బీచ్ పక్కన ఇలాగా పార్క్ టైప్ ఇలా ఉన్నది. ఇదిగోండి గాయస్, ఇదంతా ఫాహెల్ బీచ్. ఇప్పుడు మనం ఆ చివరికి వెళ్దాము, అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడైతే బీచ్ అయితే చాలా బాగుంది. గాయస్ ఇదిగోండి చూడండి బీచ్ పక్కన చూసారు కదా ఎలా ఉంది ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చూడండి చాలా మంది గాలాలు కాస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చాలా మంది చూసారు కదా అలా బీచ్ దగ్గర అలా చేపలు పడుతున్నారు చూడండి. ఇదిగోండి చూసారు కదా ఎలా చేపలు పడుతున్నారు చూడండి ఇక్కడ. ఇలా మా- చాలా మంది చేపలు పడుతున్నారు, ఇలాగా స్టిల్స్ దిగుతున్నారు. ఇదిగోండి సముద్రం అయ్యింది చూడండి, షిప్ షిప్ వెళ్తుంది చూడండి అక్కడ. ఇదిగోండి చూడండి బీచ్ పక్కన చూడండి ఎలాగా వాలీబాల్ అలా ఆటలాడుతున్నారు చూడండి అక్కడ. చూసారు కదా బీచ్ భలే ఉంది ఇక్కడ అయితే. గాయస్ ఇదిగోండి ఇక్కడైతే నేను ఇప్పుడు ఇక్కడ ఫాహెల్ బీచ్ లో ఉన్నాను. ఇక్కడైతే బీచ్ చాలా బాగుంది. ఈ ఎదర కొంచెం ఎదరైతే షిప్ యార్డ్ షిప్ లైన్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడికి తీసుకెళ్ళి చూపిస్తాను మీకు. ఇది కనిపించేది అయితే ఇది రెస్ట్ రూమ్ చూసారు కదా, బాయ్స్ అండ్ లేడీస్ మాట ఇది అంతా రెస్ట్ రూమ్ మాట ఇది. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి పావురాలు చూడండి ఎలాగా చిన్న చిన్న చేపల్ని పురుగుల్ని ఎలా తింటున్నాయి చూడండి ఇక్కడ బీచ్ దగ్గర. చాలా మంది స్నానాలు చేస్తున్నారు ఇక్కడ.
గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడైతే స్విమ్మింగ్ చేయకూడదని ఉంది, కాకపోతే ఇక్కడ అందరూ స్విమ్ చేస్తున్నారు. గాయస్ ఇలా చూడండి, ఇక్కడ ఇలాగా స్విమ్ ఇలా స్విమ్ చేస్తే ఇలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఇక్కడ. చూసారు కదా బీచ్ లో ఎలా ఉందో ఇక్కడ. ఇదిగోండి అక్కడికి మనం అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. షిప్పులు ఉన్నాయి చూడండి అక్కడికి, అక్కడికి వెళ్ళి చూపిస్తానండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇసుకలో ఇలాగా గుళ్ళు కింద కట్టారు. మన ఇంటి దగ్గర చిన్నప్పుడు ఇసుకలో ఆడుకునే వాళ్ళం కదండి, అలా చేశారు ఇక్కడ. అదిగోండి గాయస్, కనిపించింది మెయిన్ రోడ్డు. అక్కడ బిల్డింగ్లు అపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇప్పుడు నేను ఉన్నదేమో ఇదేమో కనిపించిందేమో బీచ్. గాయస్ ఇదిగోండి ఇక్కడ చూడండి, షిప్ యార్డ్ ఎలా చూడండి, ఇక్కడ షిప్లు ఎలా పెట్టుంచారు చూడండి. అదిగోండి చూసారు కదా, ఇదంతా ఎలా ఉంది ఇక్కడ చూసారు కదా, పోర్ట్ ఎలా ఉంది ఇక్కడ పాహెల్లో, ఫాహెల్ బీచ్ లో. ఇవన్నీ షిప్లు ఇవన్నీ చూడు చూసారు కదా ఇక్కడ. గాయస్ ఇదిగోండి ఆ షిప్పుల దగ్గరికి వెళ్ళటానికి అయితే అలవాటు లేదు ఇక్కడ. ఇప్పుడే మాకు సెక్యూరిటీ గార్డ్ చెప్పాడు. గాయస్ ఇది చూడండి స్టార్ బక్స్, ఇది ఫేమస్ హోటల్ మాట, ఇది కాఫీ షాపు. ఇదిగోండి చూసారు కదా పోర్ట్ దగ్గర ఎలా ఉందో షిప్పులు ఇవన్నీ. ఇదిగోండి చూసారు కదా, ఇదంతా భలే ఉంది ఇక్కడ చూడడానికి. గాయస్ ఇది పాహెల్లో ఎలక్ట్రికల్ వస్తువులు ఇలాంటివన్నీ కొంచెం తక్కువ తక్కువ రేట్లలో ఉంటాయన్నమాట. మామూలుగా మనం మాలియాలు ఇలాగా వేరే చోట్ల కన్నాను. కాకపోతే ఈ ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అనేది మాట మాత్రం క్లారిటీగా లేదు, అంటే గ్యారంటీలు ఉండవన్నమాట చాలా చోట్లను. అది కొంచెం చూడండి, అదేంటో మరి నాకు తెలీదు, అక్కడికి వెళ్ళాక చూపిస్తానండి పైకి వెళ్ళాక. ఇది ఇంతకనే లైట్ హౌస్ అంట. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను ఆగండి పైకి వెళ్ళి. గాయస్ ఇదిగోండి చూడండి, ఇక్కడ మేమైతే లైట్ హౌస్ దగ్గర ఉన్నాం, చూసారు కదా. లైట్ హౌస్ అయితే పైకి వెళ్ళి మెట్లు ఉన్నాయి ఇక్కడ. గాయస్ ఇప్పుడైతే నేను లైట్ హౌస్ పైకి వెళ్తున్నాను, అక్కడ చూపిస్తాను ఆగండి. గాయస్ ఇదిగో చూడండి ఇక్కడ లైట్ హౌస్ పై నుంచి తీస్తుంది, చూసారు కదా ఎలా ఉంది ఇక్కడ వ్యూ చూడండి. వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ. ఇదిగోండి ఇదంతాను వ్యూ ఎక్సలెంట్ ఉంది ఇక్కడ అంతాను చూడండి. గాయస్ ఇదిగోండి చూడండి, మన లైట్ హౌస్లకి ఇక్కడ లైట్ హౌస్లకి తేడా చూడండి ఎలా ఉన్నాయో. మనకైతే పెద్ద లైట్ ఉంటది, ఇక్కడైతే చిన్న చిన్న లైట్లు ఉన్నాయి. గాయస్ ఇదిగో చూడండి ఇక్కడ ఎలా ఉందో లైట్ హౌస్ పైనుంచి మాట ఇదంతాను. చూసారు కదా బీచ్ ఎలా ఉందో, సముద్రం అదిని. గాయస్ చూసారు కదా, ఇప్పుడు నేనైతే లైట్ హౌస్ పైన ఉన్నాను. ఇక్కడైతే మన లైట్ హౌస్లకి ఇక్కడ లైట్ హౌస్లకి చాలా తేడా ఉంది. మన ఇంటి దగ్గర అయితే ఒక పెద్ద లైట్ ఒకటి ఉంటది, రెడ్ లైట్. ఇక్కడైతే చిన్న చిన్న లైట్లు ఉన్నాయి, మీకు ఇప్పుడు వీడియో చూపించాను కదండి. గాయస్ ఇదిగోండి చూడండి, ఇలాగా చిన్న బోట్ వెళ్తుంది చూడండి ఇక్కడ.
చూడండి, పాత బోటు వెళ్తుంది. మరి చేపల వేట కోసం వెళ్తుంది అది. చూడండి, అదిగోండి, చూసారు కదా బోట్ ఎలాగ ఉందో చూడండి, పాతది. గాయస్, ఇదిగోండి చూడండి, ఇవి ఇదైతే కొత్తది, మిగిలినవన్నీ అవిగోండి ఇందాక చూపించాను కదండి, పాత బోట్లు ఇవి చూసారు కదా. ఇదండి ఫాహెల్ బీచ్ ఎలా ఉంది ఇక్కడ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి ప్లీజ్ గాయస్.